వరలక్ష్మి వ్రత కథ. ఇది సాక్షాత్తు పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినటువంటి కథ. కుండినము అనేటువంటి ఒక నగరంలో చారుమతీదేవి అనేటువంటి ఒక బ్రాహ్మణ ఇల్లాలు ఉండేటువంటిది. ఆమె తన అత్తామామలను, భర్తను ఎంతో ఆదరంగా, గౌరవంగా, ప్రేమగా చూసుకునేటువంటిది. ఇలా ఆమె పాతివ్రత్యం పైన అనుగ్రహం కలిగినటువంటి లక్ష్మీదేవి ఒక రోజున చారుమతీదేవి కలలో కనబడి, ఓ చారుమతి, శ్రావణ పౌర్ణమికు ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే నీకు కోరినటువంటి కోరికలను ఇస్తాను అని అంతర్ధానం అవుతుంది. తనకు వచ్చినటువంటి కలను భర్త, అత్తామామకు చెప్పగానే వాళ్ళంతా కూడా సంతోషిస్తారు. ఈ కలను చారుమతీదేవి తన కుండినం అనేటువంటి నగరంలో ఉన్నటువంటి ఇతర స్త్రీలందరికీ కూడా తెలియజేస్తుంది. వీళ్ళంతా కూడా చారుమతీదేవి భాగ్యమును ఎంతో పొగుడుకుంటూ ఎప్పుడెప్పుడు వరలక్ష్మి వ్రతము వస్తుందా, ఆ శ్రావణ మాసం వస్తుందా అని ఎదురుస్తూ ఉంటారు. ఇంతలో శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారము రానే వస్తుంది. చారుమతీదేవి తనతో పాటు కుండినము అనేటువంటి నగరంలో ఉన్నటువంటి మిగతా మహిళలందరి చేత కూడా తాను వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ వాళ్ళందరి చేత కూడా ఆచరింపజేస్తుంది. తర్వాత వరలక్ష్మీ దేవికి ప్రదక్షిణాలు చేయగానే వాళ్ళంతా కూడా సర్వాలంకార భూషితులై అష్టైశ్వర్యవంతులు అవుతారు. తమ చేత వ్రతాన్ని చేయించినటువంటి ఆ బ్రాహ్మణుడికి వాయన తాంబూల దక్షిణములు ఇచ్చి వారు నమస్కారం చేసి వారి ఆశీర్వదనాన్ని, బ్రాహ్మణి యొక్క ఆశీర్వచనాన్ని చేసుకుంటారు. ఇంటికి వెళ్ళేటువంటి సమయంలో అందరూ కూడా వరలక్ష్మీదేవి యొక్క భాగ్యాన్ని పొగుడుకుంటూ వెళ్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన తర్వాత వరలక్ష్మీదేవి తోరమును తాము స్వయంగా కట్టుకుని ముత్తైదువులకు కట్టి లక్ష్మీ అమ్మవారు కూడా సమర్పిస్తారు. ఇది వ్రత కథ. శుక్రవారం రోజున దక్షిణ ఇవ్వకూడదు అనేటువంటిది పూర్తిగా అపోహ. మనకు వరలక్ష్మి వ్రతంలోనే కనబడుతుంది. శుక్రవారం రోజున దక్షిణ ఇచ్చి బ్రాహ్మణుని పంపించారు చారుమతీదేవి మిగతా స్త్రీలు. కనుక శుక్రవారం రోజున మేము డబ్బులు ఇవ్వము అని బ్రాహ్మణుడిని మీరు పంపిస్తే కనుక ఆ బ్రాహ్మణుడితో పాటు మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. కనుక జాగ్రత్త. శుక్రవారం రోజున బ్రాహ్మణుడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒట్టి చేతులతో పంపకూడదు. కొంతమంది ఏం చేస్తారు, 11 రూపాయలు ఇచ్చి పంపిస్తారు. తర్వాత మళ్ళీ ఇద్దామని, మళ్ళీ ఎందుకు రావాలి అయినా, అంత అవసరం ఏమొచ్చింది, ఫోన్ పే చేస్తామని అంటారు. ఇది చాలా తప్పు. కనుక బ్రాహ్మణుడు వెళ్ళిపోయేటువంటి సమయంలో ఆయనకు ఇవ్వాల్సినటువంటి పూర్తి దక్షిణ ఇచ్చి పంపించాలి. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. ఇలాంటి సమాచారం కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి ప్రోత్సహించండి.